చూసే ప్రాపర్టీ ఫోర్టీన్ ఏకర్స్ అండి. Only twenty one lakhs per acre negotiable. Near by Humnabad, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే only two and half kilometers అండి. డామ్ రోడ్ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఇంకా నక్ష రోడ్ కూడా డామ్ రోడ్గా శాంక్షన్ అయ్యింది. డామ్ రోడ్ నుంచి చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉందండి. ఇంకా విలేజ్ చూసుకుంటే ఓన్లీ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో విలేజ్ ఉంది. వర్కర్స్ కూడా మీకు దొరుకుతారండి. ఇంకా గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి. మీరు ఎక్కడ బోర్ వేసినా కూడా కన్ఫామ్గా వాటర్ పడతాయి అండి. ఓకే, ఇంకా pure red soil property, cultivation suitable land. ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు. యాదగిరిలో మాత్రం భీమా రివర్, కృష్ణా రివర్, తుంగభద్ర రివర్కి మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. Pure red soil properties. Okay, చాలా మంచి బిట్ అండి.